హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్డుకి, కరెన్సీ నగర్కి, మురళీనగర్కి దగ్గరగా ప్రసాదంపాడులో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో మనకి కేవలం ఇరవై మూడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అండి. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో రైట్ సైడ్ మనకి స్టెప్స్ కూడా ఇచ్చారండి. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా ఉందండి. సో చూస్తున్నారు కదండి. ఈ ఫ్లాట్కి ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఏడు వందల పది ప్లింత్ ఏరియా వస్తుంది. ఇరవై మూడు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఈ బిల్డింగ్ ఎదురు రోడ్డు కూడా పెద్ద రోడ్డు ఇచ్చారండి. సో ఈ ప్రాపర్టీ అండి మనకు సేల్కి వచ్చింది. చూస్తున్నారు కదండి. సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్లో అంతా కూడా గ్రిల్ గ్రేట్ ఉంటుందండి. ఇదంతా బాల్కనీ స్పేసు. కిందంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇటు బట్టలారేసుకోవడానికి కూడా స్పేస్ కూడా ఉందండి. వెస్ట్ ఫేస్ ఎంట్రన్స్ తోటి టేక్ సింహద్వారం కూడా ఇచ్చారండి. అలాగే ఇది హాల్ అండి. ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ కూడా ఇచ్చారండి. లోపలంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేసుందండి. సో పిఓపి సీలింగ్ కూడా చేసుందండి. స్లైడ్ విండోస్ కూడా ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీంట్లో సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఇందులో కూడా పిఓపి సీలింగ్ చేసుందండి. రెండు బెడ్రూమ్స్లోని అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. సిపివిసి స్లైడ్ విండోస్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇది వంటగది అండి. దీంట్లో గ్యాస్ కట్టిచ్చారండి. అలాగే అలమర్లు కూడా చేయించున్నాయి. సో దీని పక్కన వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. అటక్ కూడా ఉందండి. సో ఇటువైపు షింకు కూడా ఇచ్చారండి. చూస్తున్నారు కదండి. ఇదేమో మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఉన్నాయండి. అలాగే సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయండి. సో ఎవరైతే ఏలూరు రోడ్డుకి, కరెన్సీ నగర్కి, మురళీనగర్కి దగ్గరగా ఒక అందమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ అనేది వాళ్ళ కోసమేనండి. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై మూడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.